ఈ సమావేశ అధ్యక్షులైన సదాశివ్ యాదవ్ గారికి, అదేవిధంగా మా పెద్దలు రాములు నాయక్ గారికి, సోదరులు బొజ్జా ఎమ్మెల్యే గారికి అదేవిధంగా హృదయపూర్వక నమస్కారాలు. జూబ్లీహిల్స్లో మాగంటి ఆ, గోపీనాథ్ చనిపోయినాక ఒక విచిత్రమైన వాతావరణం ఏర్పడినది. ఎక్కడ లేని బీఆర్ఎస్ నాయకులందరూ కూడా జూబ్లీహిల్స్ మీద పడి జూబ్లీహిల్స్లో ఒక భయంకరమైన వాతావరణము ఫామ్ చేసిండ్రు. ఆందోళనకరమైన వాతావరణం సృష్టించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదో పదేళ్లలో కానివన్నీ కూడా ఈ రెండేళ్లలో అద్భుతాలు జరగాల్సినవి జరగలేదని వాళ్ళు చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నారు. ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమము డే వన్ నుంచి చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తున్నారంటే బీఆర్ఎస్ వాళ్ళు ఇది ఒక అవకాశంగా తీసుకుంటున్నారు. ప్రజలు మళ్ళీ తప్పు అని చెప్పడానికి వాళ్ళు ఈ ఎలక్షన్ ని ఒక ఆయుధం లెక్క వాడుకోవాలని బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ చూస్తా ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ వద్దని ప్రజలు మీరు మాకు పనికి రారని తెలంగాణ ప్రజలు ఏక కంఠంతో, ముక్త కంఠంతో వాళ్ళని గద్దె దింపితే, కాదు కాదు మేమే మంచి నాయకులం, మేమే వీళ్ళని పరిపాలిస్తామని వాళ్ళు చేసే ధోరణి ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, మేము ఎక్కడికి వెళ్ళినా ప్రశ్నిస్తున్నారు. పన్నె పదేళ్లలో వాళ్ళ పరిపీస్ట్ వాళ్ళ నాయకుడు ప్రజల ముందుకొచ్చి మీరు చే ఇచ్చిన తీర్పుని మేము గౌరవిస్తున్నాము, ఒక ప్రతిపక్షంగా మీకు సపోర్ట్గా ఉంటామని చెప్పలేని నాయకుడు మళ్ళీ ఎన్నుకుంటే అంట మళ్ళీ రాష్ట్రాన్ని చక్క పెడతారని చెప్.